Andhra Pradesh రాజకీయాలలో పొత్తుల పాత్ర నడుస్తుంది. ఇప్పుడు ఎవరెవరు పొత్తులు ఎట్లా చేసుకోవాలి, ఏ పార్టీ ఏ పార్టీతోటి అలయన్స్లకు పోవాలి. BJP janasena TDP. Nara Chandrababu Naidu గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఢిల్లీకి పోయిండు. అందరికీ తెలిసిన విషయమే ఇది. అమిత్ షా తోటి మీటింగ్ కూడా అయింది. ఇక్కడ వచ్చే వార్తలు ఏంది అంటే, ఎవరికి ఎన్ని సీట్లు అంటే janasena పార్టీకి బీజేపీకి కలిసి ముప్పై ఎమ్మెల్యే సీట్లు, ఆరు ఎంపీ సీట్లు ఇచ్చడానికని ఒక ప్రతిపాదన చేసిండు చంద్రబాబు నాయుడు గారు. ముప్పై ఎమ్మెల్యే సీట్లు, ఆరు ఎంపీ సీట్లు రెండు పార్టీలకు కలిపి, బీజేపీ janasena పార్టీకి కలిపి అని ప్రతిపాదన చేసిండు చంద్రబాబు నాయుడు. సరే, ఇంట్లో బార్గెనింగ్లు ఉంటాయి, వీళ్ళు తక్కువ అంటారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వీళ్ళు ఎక్కువ అంటారు. ఈ ముప్పై ఎమ్మెల్యే సీట్లు అనేది బీజేపీకి జనసేనకు కాదు, ఒక్క janasena పార్టీకే సరిపోదు. ఇది ముప్పై సీట్లు కనుక ఇస్తే janasena పార్టీ అలయన్స్ టీడీపీతోటి ఉండుడే వేస్ట్. janasena పార్టీ ఒక మంచి పొజిషన్లో ఉండాలంటే కనీసం అరవై సీట్లను డిమాండ్ చేయాలి. అరవై సీట్లను డిమాండ్ చేసి నలభై నుంచి యాభై మధ్యలో ఒప్పుకోవచ్చు. కనీసం యాభై సీట్లకు janasena పార్టీ కిందికి రావద్దు. వస్తే janasena పార్టీకి అక్కడ ఏ పట్టు ఉండదు, నామమాత్రంగా ఉంటుంది janasena పార్టీ. ఏదో నాలుగు ఎమ్మెల్యే సీట్లు గెలిచి అసెంబ్లీకి పోయడానికే పనిచేస్తుంది తప్ప వేరే దానికి పనిచేయదు. ఫ్యూచర్లో వాళ్ళ పార్టీని డెవలప్ చేసుకునేదానికి కూడా పనిచేయదు. గవర్నమెంట్ మీద పట్టు ఉండదు. ప్రధానంగా ఏంటంటే గవర్నమెంట్ మీద పట్టు ఉండదు. టీడీపీ ఎంత తక్కువ సీట్లు అయితే అంత తక్కువ సీట్లు ఇచ్చడానికే ప్రయత్నం చేస్తుంది janasena పార్టీని. ఎందుకంటే janasena పార్టీ ఎదగద్దు, ఎదిగితే ఎసరు వచ్చేది, ఎదిగితే నష్టం వచ్చేది ఫ్యూచర్లో తెలుగుదేశం పార్టీకి. janasena పార్టీని ఎదగాలని టీడీపీ చంద్రబాబు నాయుడు ఏ రోజు కూడా అనుకోడు, కలలు అనుకోడు. కాకపోతే ఏంటంటే అనివార్యం, తప్పనిసరి పరిస్థితులలోనే వైసీపీని టీడీపీ ఒక్కటి ఫేస్ చేయలేదు, గెలవలేదు ఎలక్షన్లల్లో. అది చంద్రబాబు నాయుడుకు కూడా తెలుసు, అందరికంటే ఎక్కువ చంద్రబాబు నాయుడికే తెలుసు. కాబట్టే janasena పార్టీ సపోర్టు తీసుకుంటాను. అట్లని సరే janasena party Pawan Kalyan party support తీసుకుంటానా, ఒక యాభై సీట్లు ఇద్దాము, అరవై సీట్లు ఇద్దాము అని అసలే అనుకోడు చంద్రబాబు నాయుడు. janasena పార్టీ సపోర్ట్ కావాలి, పవన్ కళ్యాణ్ సపోర్ట్ కావాలి, పవన్ కళ్యాణ్కు తక్కువ సీట్లు ఇవ్వాలి. ఎక్కువ సీట్లు ఇస్తే ఎక్కువ ఎమ్మెల్యేలు గెలుస్తారు, ఎక్కువ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి పోతారు, పార్టీ రిప్రజెంటేషన్ పెరుగుతుంది. ఆడ ఏదో నామమాత్రంగా ఐదారుగురు ఎమ్మెల్యేలు ఉంటే ఆ పార్టీ పెరగది, వాళ్ళకి పెద్ద గుర్తింపు రాదు. చంద్రబాబు నాయుడుకు కావాల్సిందే అది కావాలి.
ముప్పై సీట్లు తీసుకుంటే పవన్ కళ్యాణ్ వేస్ట్. బీజేపీది బీజేపీ వాళ్ళు తీసుకోవాలి, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ వేరే తీసుకోవాలి. రెండోది ఇంకొక విషయం వస్తుంది, ఏంటి అంటే పవన్ కళ్యాణ్ను ఎంపీగా పోటీ చేయించాలి అని, అనకాపల్లి నుంచో సమ్మ ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేయించాలని బీజేపీ ప్రతిపాదిస్తాంది. మరి ఎందుకు బీజేపీ ప్రతిపాదిస్తుంది? మళ్ళీ దీని వెనుక ఉండవచ్చు ఏంటిది, ఏ రీజన్ అయ్యి ఉంటుంది? పవన్ కళ్యాణ్ ఎంపీగా అయ్యటానికి జనసేన పార్టీ పెట్టిండా? పవన్ కళ్యాణ్ ఎంపీగా నట్ట చేస్తే రేపు కేంద్ర మంత్రి కావచ్చు అన్నది బీజేపీ వాళ్ళది. కేంద్ర మంత్రి పదవి కొరకు జనసేన పార్టీ పెట్టిండా పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో? ఒకవేళ కనుక కేంద్ర మంత్రి పదవే కనుక కావాలనుకుంటే పార్టీ పెట్టవలసిన అవసరం లేదు కదా. గదే బీజేపీలో జాయిన్ అయ్యి ఆయనకు ఆయన ఒక్కడు గెలిచినా కూడా మినిస్టర్ పోస్ట్ ఇస్తారు బీజేపీ వాళ్ళు. పురంధేశ్వరి కాలేదా? పురంధేశ్వరికి ఏమాత్రం పట్టున్నది ఆంధ్రప్రదేశ్లో? ఎన్ని సీట్లు గెలిపించింది? ఎన్ని అసెంబ్లీ సీట్లు గెలిపించింది? పార్టీ అధ్యక్షురాలు కూడా ఉంది, మినిస్టర్ అయిపోయి సెంట్రల్ గవర్నమెంట్లో కూర్చోలేదా? సెంట్రల్ క్యాబినెట్లో కూర్చున్నదా లేదా? ఆమె ఒక్కది గెలిచి ఎంపీగా. దానికి జనసేన పార్టీ ఎందుకు పవన్ కళ్యాణ్కు? బీజేపీ నుంచే పోటీ చేసిపోయి సెంట్రల్ మినిస్టర్ కావచ్చు కదా. అంటే బహుశా బీజేపీ ఒక ఎత్తుగడతోటి వస్తుంది, పవన్ కళ్యాణ్ను అసెంబ్లీ నుంచి తప్పియాలి, రాష్ట్రం నుంచి తప్పియాలి అని. పవన్ కళ్యాణ్ కనుక ఎంపీగా పోటీ చేస్తానంటే ప్రజలల్లో ఈ ఇంట్రెస్ట్ ఉండదు. ఎంపీగా పోటీ చేసేటానికి ఈ జనసేన ఎమ్మెల్యేలను ఎందుకు గెలిపియాలి అన్నది ఒకటి వస్తుంది. ఎంపీగా పోతే మనకెందుకు అని. ఇది కనుక పవన్ కళ్యాణ్ ఎంపీగా చేస్తే జనసేన పార్టీ అదృశ్యమవుతుంది, ఉనికి కోల్పోతుంది జనసేన పార్టీ. మరి బహుశా బీజేపీ పెద్దల ఆలోచన వెనుక ఏదో ఒక కుయుక్తి ఉండి ఉంటుంది, అంతకు మించి వేరే ఉండదు. బహుశా ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ను సీన్ నుంచి తప్పించి, పవన్ కళ్యాణ్ను ఫీల్డ్ మీదకి వెళ్ళి తప్పించి జగన్మోహన్ రెడ్డికి ఇండైరెక్ట్గా హెల్ప్ అయ్యేటట్టు చేయడానికి ఈ కొత్త స్ట్రాటజీ కావచ్చు బీజేపీ నాయకులది. పవన్ కళ్యాణ్ పక్కకి ఎంపీగా చేస్తాడు అంటే ప్రజలకు ఇంట్రెస్ట్ పోతుంది. అప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ప్లస్ పాయింట్ అయ్యేదానికని బహుశా బీజేపీ నాయకుల ఎత్తుగడ అనుకుంటాను నేనైతే. ఇంతకు మించి మాత్రం వేరే ఉండదు. బీజేపీ నాయకులకు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పెట్టు. జగన్మోహన్ రెడ్డి అంత దగ్గర నా పవన్ కళ్యాణ్ ఉండడు, నా చంద్రబాబు నాయుడు ఉండడు. పవన్ కళ్యాణ్ తోటి కూడా బీజేపీ ఏంది అక్కడ కొంత అడ్వాంటేజ్ పొందడానికని అంతే తప్ప బీజేపీ జగన్మోహన్ రెడ్డే గెలవాలనుకుంటుంది. వందకు నైంటీ నైన్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డే గెలవాలనుకుంటుంది బీజేపీ.
వాళ్ళిద్దరి మధ్య అట్లాంటి అనుభ అవినాభావ సంబంధం ఉన్నది కాబట్టి పవన్ కళ్యాణ్ను సెంట్రల్ మినిస్టర్గా పంపిద్దాము ఇక్కడి నుంచి, అంటే సీన్ మీదకి వెళ్ళి తప్పించేద్దాం, దృశ్యంలోకి వెళ్ళి వెళ్ళిపోతాడు పవన్ కళ్యాణ్ అని ఓ ప్లాన్ చేస్తానట్టున్నది బీజేపీ. ఒకవేళ కనుక దీనికి ఒప్పుకుంటే ఇక పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ వేస్ట్, రాజకీయంగా డెత్ పవన్ కళ్యాణ్కు. ఇక ఆ పార్టీ ఎన్నడూ కూడా పిలువ పెరగది. ఆ పార్టీ అక్కడే అట్లనే ఉంటుంది, గొర్రెతో ఒక బెత్తడు అవి అట్లనే ఉంటుంది. ఒకవేళ కనుక ఎంపీగా పోటీ చేసి సెంట్రల్ మినిస్టర్ పదవి గురించి పోతే సీఎం కేసీఆర్ కాలేదా ఎంపీగా చేసి సెంట్రల్ మినిస్టర్? ఏమున్నది, ఎంపీగా గెలిస్తే వాళ్ళే తీసుకుంటారు పవన్ కళ్యాణ్ అట్లాంటి పెద్ద లీడర్ను, మాస్ లీడర్ను, ప్రజాభిమానం ఉన్న లీడర్ను. పురంధేశ్వరి ఇక్కడ కిషన్ రెడ్డి కాలేదా ఎంపీ గెలిచి ఎమ్మెల్యేగా ఓడిపోయిండు, ఎంపీగా గెలిస్తే సెంట్రల్ మినిస్టర్గా తీసుకున్నారు. కిషన్ రెడ్డి ఎన్ని ఎమ్మెల్యే సీట్లు గెలిపించిండు మొన్నసారి? వాస్తవం మాట్లాడదాం. కిషన్ రెడ్డి ఎన్ని ఎమ్మెల్యే సీట్లు గెలిపించగలిగిండు ఇక్కడ? ఇంతమంది హేమాహేమీలు కలిస్తే ఎనిమిది సీట్లు గెలిచింది. ఇంతమంది హేమాహేమీలు బీజేపీ వాళ్ళంతా చేస్తేనే ఎమ్మెల్యేగా ఓడిపోయి ఎంపీగా గెలిచి సెంట్రల్ మినిస్టర్ అయ్యిండు. బీజేపీకి కిషన్ రెడ్డి వల్ల వచ్చిన ఎన్ని ఎంపీ సీట్లు వచ్చినాయి, ఎంతమంది ఎంపీ సీట్లను గెలిపించిండు, ఎన్ని ఎమ్మెల్యే సీట్లను గెలిపించిండు, వచ్చిందా రాలేదా సెంట్రల్ మినిస్టర్ పోస్ట్? అసలు బీజేపీలను గెలిపించేది వేరే ఉంటారు, వాళ్ళు తెర మీదికి రారు. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా జరిగింది అదే. బీజేపీని గెలిపించిన వాళ్ళు వేరే ఉన్నారు, వాళ్ళకు ఒక సెంట్రల్ మినిస్టర్ పోస్ట్ ఇచ్చినా అది తక్కువే. బయటికి కనపడేది మీదికి బీజేపీ పెద్ద నాయకులు కనపడతారు, లోపల ఉన్నది గెలిపించింది పార్టీని వేరే ఉంటారు. ఇంకొక విషయం తీసుకుందాం, ప్రజలే చెప్పాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలే చెప్పండి దీనికి ఆన్సర్. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ పెట్టిన ముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, తర్వాత వచ్చి కా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యిండు. చంద్రబాబు నాయుడు ఈ రోజు వరకు ఎప్పుడైనా ఎంపీగా పోటీ చేసిండా? చెయ్యకపోతే ఎందుకు చెయ్యలేదు చంద్రబాబు నాయుడు? దీనికి ఆన్సర్ చెప్పండి. మరి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎంపీ ఎందుకు పోటీ చేయాలి? సెంట్రల్ మినిస్టర్ పోస్ట్ గురించా రాజకీయాలలోకి వచ్చింది? కేంద్ర మంత్రి అయ్యడానికా, ఎంపీగా గెలవడానికా? ఎందుకు వచ్చింది ఈ ప్రస్తావన పవన్ కళ్యాణ్ను ఎంపీ చేసి సెంట్రల్ మినిస్టర్గా పంపాలి అన్నది? దాని వెనుక వేరే ఉంటుంది బీజేపీ పెద్దలది. అంటే ఎటు పడి జగన్మోహన్ రెడ్డిని గెలిపియాలి, అసలు తెలంగాణ ఎలక్షన్లకు ముందు వన్ ఇయర్ ముందు నేను చెప్పిన నా పాత వీడియోలు తీసుకొని చెప్పండి, నేను మూడు నాలుగు వీడియోలలో చెప్పిన చివరికి జరగబోయేది janasena బీజేపీ తెలుగుదేశం కలిసే పోటీ చేస్తుంది. ఇటు తెలంగాణలో బీజేపీ పవన్ కళ్యాణ్ తోటి పోయి పోటీ చేస్తుంది, అటు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ janasena Telugu Desam కలిసి పోటీ చేస్తుంది, పోటీ చెయ్యాలి అన్న వన్ ఇయర్ ముందు తెలంగాణ ఎలక్షన్లకు ముందు అదే జరుగుతుందా? జరిగి తీరుతుంది, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కానీ మరి పవన్ కళ్యాణ్ని ఎందుకు తప్పియాల్సి వస్తుంది? అవసరం లేదు కదా. పవన్ కళ్యాణ్ను రాష్ట్రం నుంచి తప్పియాలనే ఉద్దేశంలో అది దురుద్దేశమే అయి ఉంటుంది, అందులో మంచి ఉద్దేశం అయితే ఉండదు. janasena పార్టీ వ్యానిష్ అవుతుంది, ఆదరణ కోల్పోతుంది, ఉనికి కోల్పోతుంది janasena పార్టీ పవన్ కళ్యాణ్ ఒకవేళ కనుక ఎంపీగా చేసి కేంద్ర మంత్రి కనుక అయితే ఉనికి కోల్పోతుంది. ఆయన ఉద్దేశం కూడా అది కాదు కదా, సెంట్రల్ మినిస్టర్ అవ్వుడు ఆయన ఉద్దేశం కాదు. ఒకవేళ కనుక బీజేపీ నాయకులన్న ప్రపోజల్కి ఒప్పుకొని ఎంపీగా పోటీ చేసి సెంట్రల్ మినిస్టర్గా పోయినా కూడా ఆయన మోరల్ దెబ్బతింటుంది, ఆయన నీతి దెబ్బతింటుంది పవన్ కళ్యాణ్ది. ఆయన ఏ నీతితోటి వచ్చిండు? ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి వచ్చిండు. ఇప్పుడు పోయేది ఎక్కడికి? పోయి ఢిల్లీకి పోతాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చేసింది ఏముంటుంది దాంట్లో? ఆ పార్టీ పెట్టేందుకు? ఆ పార్టీ ప్రజల గురించి పెట్టిండు, పేద ప్రజల గురించి పెట్టిండు, ఆంధ్రప్రదేశ్ పేద ప్రజల గురించి పెట్టిండు తప్ప కేంద్ర మంత్రి అవ్వడానికి కాదు. ఇక్కడ ఏదన్నా పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా రాంగ్ స్టెప్ వేసి డైవర్ట్ అయిందనుకోండి, ఆయన పేరు, ఆయన మంచితనము, ప్రజల గురించి పడే తాపత్రయము, janasena పార్టీ అన్నీ వేస్ట్ అయిపోతాయి, అన్నీ ఉనికి కోల్పోతాయి. చంద్రబాబు నాయుడు కావచ్చు కదా మరి. సరే, ఈ ప్రపోజల్ చేసింది చంద్రబాబు నాయుడు కాదు, బీజేపీ నాయకుల ఎత్త కూడా ఇది. చంద్రబాబు నాయుడు కావచ్చు కదా ఎంపీగా పోటీ చేసి కేంద్రంలో మినిస్టర్గా ఎన్డీఏ ఎన్డీఏలో జాయిన్ అయితే అయిపోతుంది కదా. అదే టాక్ కూడా వస్తుంది, ఎన్డీఏలో జాయిన్ కావాలి అని. కేంద్ర మంత్రి అయిపోతే అయిపోతుంది కదా, అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిండు కదా. పవన్ కళ్యాణ్ను పంపడానికి ఏం కోరిక వీళ్లకు కేంద్ర మంత్రిని చేయడానికి? అంటే దీని వెనుక ఉన్నది ఏంది అంటే బీజేపీ నాయకులది ఉన్నది ఉన్నట్టు చెప్తానా. జగన్మోహన్ రెడ్డిని గెలిపియాలి. జగన్మోహన్ రెడ్డి బీజేపీ నాయకుల గుండెలలో ఉన్నాడు. వాస్తవం చెప్పాలంటే ఇది ఆయనది కేసుల సంబంధము, బీజేపీని పార్టీది ప్యాకేజీల సంబంధం, రెండే ఆర్థిక సంబంధాలు ప్లస్ కేసుల సంబంధం. ఇంతకు మించింది ఏది ఉండదు. ఎంత ఆలోచించండి ఆంధ్రప్రదేశ్ ప్రజలు. బీజేపీ వైసీపీ మధ్య ఉన్న సంబంధం ఏంది అని ఆలోచించండి మీరు కూడా ఈ వీడియో చూసేవాళ్ళు. ఇంతకు మించిన రిలేషన్ ఉండదు. ఈయనది కేసుల సంబంధం, వాళ్ళది ఫైనాన్షియల్ సంబంధం, ప్యాకేజీల సంబంధం, ఇంతకు మించి ఉండదు. అందుకనే పొరపాటున పవన్ కళ్యాణ్ గారు పోయి ఏమన్నా బీజేపీ నాయకులు పెద్ద నాయకులు వీళ్ళు దేశాన్ని ఏలేటోళ్ళు అని అక్కడ ఏమన్నా వాళ్ళకు సరెండర్ అయిపోయిండా ఉనికి కోల్పోతాడు. ఉనికి కోల్పోతుంది జనసేన పార్టీ, ప్రజల్లో ఉన్న అభిమానం కూడా మొత్తం పోతుంది, వాష్ అవుట్. పవన్ కళ్యాణే ఎండ్ అయిపోతాడు పొలిటికల్గా. అందుకనే పవన్ కళ్యాణ్ కూడా ఎమ్మెల్యేగానే పోటీ చేయాలి, అసెంబ్లీలో అడుగుపెట్టాలి, ముఖ్యమంత్రిగానే పోటీలో ఉండాలి. ముఖ్యమంత్రి పోస్టే నాకు కావాలి అనాలి. బీహార్లో నితీష్ కుమార్ నలభై ఐదు ఎమ్మెల్యేల సీట్లతోటి కొన్ని లెక్కలేనన్ని సార్లు ప్రమాణ స్వీకారం చేస్తాడు. ఆయనకున్న నలభై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లే. ఆర్జేడీ తేజస్వి యాదవ్కి వచ్చి డెబ్బై తొమ్మిది ఎమ్మెల్యేలు ఉన్నారు. బీజేపీకి వచ్చి డెబ్బై ఎనిమిది ఎమ్మెల్యేలు ఉన్నారు. నితీష్ కుమార్ సీఎం అవుతాడు, నలభై ఐదు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈసారి కనుక పవన్ కళ్యాణ్ గారు ఒక నలభై ఎమ్మెల్యే సీట్లు, కనీసం ముప్పై ఐదు ముప్పై ఎమ్మెల్యే సీట్లతోటి అసెంబ్లీలో గట్టిగా అడుగుపెట్టి సీఎం పోస్టుకే పోటీ చేయాలి, సీఎం పోస్టుకే రేసులు ఉండాలి పవన్ కళ్యాణ్. ఆ మధ్యలో ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, నేను సీఎం పోస్టుకు పోటీలో లేను అని. మళ్ళీ అదే తప్పు అయినది. ఒకసారి ఒక తిరిగి అంటాడు, ఒకసారి ఒక తిరిగి అంటాడు. ఒక్క స్టాండ్ మీద ఉండాలి. నువ్వు పోటీలో ఉండు, వస్తుందా రాదా తర్వాత విషయం. సీఎం కాకపోతే డిప్యూటీ సీఎం అవుతావు, ఉప ముఖ్యమంత్రి అవుతావు. కానీ రేస్లోకి వెళ్ళాలి, తప్పుపోకు. వచ్చినా రాకున్నా పర్వాలేదు, ట్రాక్ మీదకి వెళ్ళాలి, కిందికి దిగకు, వాక్ ఓవర్ ఇయ్యద్దు పవన్ కళ్యాణ్. బాక్సింగ్ కాంపిటీషన్లో గేమ్ మొదలు కాకముందే వాక్ ఓవర్ ఇస్తారు కదా, ఆ వాక్ ఓవర్ ఇయ్యద్దు. ఇస్తే డెత్తే, పొలిటికల్ డెత్. ఆఖరి క్షణం వరకు నాకు సీఎంఏ కావాలి అనాలి. ఈ రాజకీయం పవన్ కళ్యాణ్ నేర్చుకోవాలి. ఇది బీజేపీ టీడీపీ జనసేన పొత్తుల విషయము, పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రిని చేయాలనే బీజేపీ ఆలోచన గురించి నా వీడియో. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరి, లైక్ చేయండి, షేర్ చేసినా చేయకున్నా పర్వాలేదు కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని పూర్తిగా చూడండి.